అందరికీ నమస్కారం. Sahitya TV కి స్వాగతం. మనం ఇవాళ ఒక పరమ పవిత్రమైన ప్రశస్తమైన దేవాలయంలో ఉన్నామండి. ఈ దేవాలయము శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవాలయం. ఇది బొంతపల్లిలో ఉంది. ఈ బొంతపల్లి ఎక్కడుందంటే హైదరాబాద్ నుంచి నలభై కిలోమీటర్ల దూరంలోను, బాలానగర్ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలోను, నర్సాపూర్ నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలోనూ ఈ భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఆలయం ఉంది. ఈ ఆలయానికి ఒక అద్భుతమైన స్థల పురాణం ఉంది, చరిత్ర ఉంది, ఎన్నెన్నో విశేషాలు ఉన్నాయి. అవన్నీ మీకు చూపిస్తాను ఈ వీడియోలో. నాతో పాటు మీరు వచ్చేయండి. ఓం నమః శివాయ. ఇవాళ మనము ఒక మహామహిమాన్వితమైన శైవ క్షేత్రాన్ని సందర్శించబోతున్నాము. ఇది హైదరాబాదుకు నలభై కిలోమీటర్ల దూరంలో, హైదరాబాదు మెదక్ రహదారికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సంగారెడ్డి జిల్లాలోని ఈ ఆలయంలో శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి కొలువై ఉన్నాడు. ఈ ఆలయం హైదరాబాదు నుంచి చేరువలో బొంతపల్లిలో ఉందండి. ఈ ఆలయానికి ఏడు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. గమనిస్తున్నారు కదా, ఈ కమాండ్లో నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఇది మొదటిది. అలాగే కొంత దూరం వెళ్ళాక రెండవ ఆర్చ్ మనకు కనిపిస్తుంది. అక్కడ నుంచి అంటే ఇది మెదక్ రహదారిలో మనం లెఫ్ట్ టర్న్ తీసుకుంటే ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరంలో ఇందాక నేను చెప్పిన శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఆలయం ఉంటుంది. హైదరాబాద్ మెదక్ ప్రధాన మార్గంలోని బొంతపల్లి కమాన్ నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ దేవాలయము హైదరాబాద్ నుంచి నలభై కిలోమీటర్ల దూరంలోను, బాలానగర్ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలోను, నర్సాపూర్ నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. ఇక్కడ శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి భక్తుల చేత పూజలు అందుకుంటున్నాడు. ఇందాకే చెప్పాను కదండి, ఏడు వందల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి పురాతనమైన మహామహిమాన్వితమైన శైవక్షేత్రం ఇది. గమనిస్తున్నారు కదా, మనం ఆలయానికి చేరువలకు వచ్చాము. ఆ ఎదురుగా కనిపిస్తున్న గాలిగోపురమే శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవాలయము. ఇక్కడ మనకు శివుడు, నందీశ్వరుల వారి విగ్రహాలు చూడముచ్చటగా ఉన్నాయి. చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఆహ్లాదకరంగా ఉంటుంది. మేము ఉదయాన్నే వెళ్ళడం జరిగింది. గమనిస్తున్నారు కదండి, శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవాలయం విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణం ఉంటుంది. గమనిస్తున్నారు కదా, ఇప్పుడే మేము కారు దిగి లోపలికి వెళుతున్నాము. ఇంకా ఆలయంలో పూజాధికాలు కూడా మొదలు కాలేదు. అంటే మేము చాలా అర్లీగానే హైదరాబాద్ నుంచి బయలుదేరాము. మేమున్న కూకట్పల్లి ఏరియా నుంచి సుమారుగా ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్ల దూరం ఈ బొంతపల్లి వచ్చింది. జిన్నారం మండలం సంగారెడ్డి జిల్లాలో ఈ బొంతపల్లి అనే గ్రామం ఉంది. ఇక్కడే స్వయంభువుగా వీరభద్రస్వామి వెలిశారు అని తెలుస్తోంది. గమనిస్తున్నారు కదా, ఇది ఆలయంలోని ప్రాంగణం. విశాలంగా ఉంటుందండి. చక్కటి గోపురాలు, ప్రాకారాలు. నిజంగా ఈ ప్రాంతానికి, ఈ ఆలయంలోకి అడుగు పెట్టగానే మనసుకు ఒక ఆధ్యాత్మిక ప్రశాంతత అనేది తప్పకుండా లభిస్తుంది. అదిగో అడుగు పెట్టాము లోపలికి. గమనిస్తున్నారు కదా, ఎంత విశాలంగా ఉందో ఆలయ ప్రాంగణము. ఆ మంటపం ఎలా ఉంది, ఆ గోపురాలు, కుడ్యాలు, ప్రాకారాలు నిజంగా చాలా అద్భుతంగా ఉందండి. ఇది కాకతీయుల కాలం నాటి చరిత్రను మనకు కళ్ళ ముందు ఉంచుతుంది. పురాణం ప్రకారము గతంలో ఇక్కడ ఒక చిన్న ఆలయంగా ఉండేదట. ఒకరోజు రాత్రి ఒక కాపరి ఆలయం ముందు నుంచి వెళుతుండగా ఎవరో తనని పిలుస్తున్నట్టు వినిపించి వెనక్కి తిరిగి చూస్తే వీరభద్రస్వామి ఆ కాపరికి కనిపించాడట. తనకు ఈ ఆలయ ప్రదేశం ఇష్టం లేదని తనను వేరొక ప్రదేశానికి మార్చమని వీరభద్రస్వామి కోరాడు ఆ కాపల కాపరిని. స్వామిని తన భుజాలపై కూర్చోబెట్టుకొని కొన్ని కిలోమీటర్ల దూరం నడిచి వెళ్ళిన తర్వాత స్వామిని ప్రస్తుత ఆలయ ప్రదేశంలో ప్రతిష్ఠ చేశాడు. అయితే వెనక్కు తిరగకుండా, అంటే వెనక్కు తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళాలని, ఒకవేళ వెనక్కు తిరిగితే శిల్పంగా మారిపోతావని కాపరితో వీరభద్రస్వామి చెప్పాడు. కానీ కాపరి కొంత దూరం వెళ్ళిన తర్వాత వెనక్కి తిరిగి చూశాడు. వెంటనే శిల్పంగా మారిపోయాడు. అలా శిల్పంగా మారిన కాపరి విగ్రహం గ్రామంలో ఉంటుంది అని మనకు తెలుస్తోంది. చూస్తున్నారు కదా, పసిడి కాంతులీనుతున్న ధ్వజస్తంభాన్ని. చాలా బాగుంటుందండి ఈ ఆలయము. పైగా హైదరాబాదుకు చేరువలో. నందీశ్వరుల వారిని గమనించండి. చాలా అద్భుతంగా దాన్ని చిత్రీకరణ, దాని తాలూకు విగ్రహము కూడా చాలా బాగుంటుంది. అంటే సజీవంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. నందీశ్వరుల వారిని ఇక్కడ మనం గమనిస్తున్నాము. చాలా అద్భుతమైనటువంటి ఆలయము బొంతపల్లి శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఆలయము. ఆలయం లోపలికి వెళ్దాము, స్వామివారిని దర్శించుకుందాము, అలాగే అమ్మవారిని కూడా దర్శించుకుందాము. చాలా మంచి ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది. దేవాలయంలోని వీరభద్రస్వామికి ఎదురుగా భారీగా nandi విగ్రహం ఇందాక మీరు చూశారు కదా, దాని పక్కనే భారీ ఎత్తున ఆలయ ధ్వజస్తంభం నిర్మితమై ఉంది. వీరభద్రస్వామి దేవాలయానికి ప్రవేశించే ముందే పక్కనే వినాయకుడి విగ్రహం కూడా ఉంటుంది. ప్రధాన ఆలయం సమీపంలో ఇరవై నాలుగు స్తంభాలతో మహంకాళి దేవాలయం కూడా ఒకటి ఉంది అని మనకు తెలుస్తోంది.
గమనిస్తున్నారు కదా, మనం ఆలయంలోకి అడుగు పెట్టబోతున్నామండి. చాలా చక్కగా ఉంటుంది, విశాలంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఆలయాన్ని నిర్వాహకులు చాలా చక్కగా ఈ ఆలయాన్ని పరిశుభ్రంగా ఉంచుతున్నారు. పద్ధతిగా ఉందండి ఆలయము. ఆలయ పూజారులు కూడా చాలా ఇదిగా చూసుకున్నారు. అది గమనిస్తున్నారు కదా, ఆ స్తంభాలు, ఆ యొక్క గోపురాలు నిజంగా చాలా బాగుంటుందండి. మనం ఇప్పుడు ఆలయం లోపలికి వెళ్దాము. లోపలికి వెళ్ళి ముందుగా వీరభద్రస్వామిని దర్శించుకుందాము. వీరభద్రస్వామిని దర్శించుకున్న అనంతరం ఆ వెనక భాగంలోనే భద్రకాళి అమ్మవారి యొక్క ఆలయం కూడా ఉంది. అమ్మవారిని కూడా దర్శించుకుందాము. ఈ దేవాలయంలో ప్రతిరోజు అభిషేకము, అర్చనలు, అలాగే శ్రావణ కార్తీక మాసాల్లో ప్రత్యేకమైన పూజలు జరుగుతుంటాయని తెలుస్తోంది. అలాగే దేవి శరన్నవరాత్రుల ఉత్సవాల సందర్భంగా ఇక్కడ భద్రకాళి అమ్మవారిని వరుసగా బాలా త్రిపుర సుందరి, గాయత్రి, అన్నపూర్ణ, లలిత, మహాలక్ష్మి, సరస్వతి, రాజరాజేశ్వరి, మహాకాళి రూపాలలో అమ్మవారు దర్శనమిస్తారని, దసరా రోజున సాయంత్రం సెమీ పూజ కూడా ఇక్కడ చేస్తారని మనకు తెలుస్తోంది. చూస్తున్నారు కదా, మనం ఆలయంలోకి ప్రవేశించబోతున్నాము. ముందుగా వీరభద్రస్వామిని దర్శించుకుందాము. అదిగో గర్భగుడిలోకి మనం వెళుతున్నామండి. ఇక్కడే వీరభద్రస్వామి కొలువై ఉంటారు. స్వామివారిని దర్శించుకుందాము, స్వామివారి కృపకు పాత్రులవుదాము. వీరభద్రస్వామి ఇదొక మహామహిమాన్వితమైన శైవ క్షేత్రము. హైదరాబాదుకి నలభై కిలోమీటర్ల ఉన్నటువంటి బొంతపల్లి. అదిగో చూస్తున్నారు కదండి, వీరభద్రస్వామిని దర్శించుకోండి, ఆయన కృపకు పాత్రులు కండి. ఈ రకంగా స్వామివారి ఆలయంలో వీరభద్రస్వామి కొలువై ఉంటారు. అంటే గర్భగుడిలో వీడియో తీయకూడదు కాబట్టి తీయలేదు. ఇది గమనిస్తున్నారు కదండి, దీన్ని ఒల్లుబండ అని అంటారు, కొంతమంది అల్లుబండ అని అంటారు. ఇది ఒక మహిమగల బండ. ఇక్కడ ఎవరైనా మనసులో గట్టిగా ఒక కోరికను సంకల్పించుకొని రెండు చేతుల్ని అలా పక్కగా పెట్టి ఒక ధ్యానంలో మనము గట్టిగా ఒక కోరికను కోరుకుంటే ఆ కోరిక నెరవేరేదిగా ఉన్నప్పుడు ఆ రెండు చేతులు తెలియకుండానే అలా విడివడుతూ దూరంగా జరుగుతుంటాయట. అలా రెండు చేతులు దూర దూరంగా ఎప్పుడైతే అవుతాయో వాళ్ళు ఏదైతే కోరిక మనసులో అనుకునింటారో ఆ కోరికను స్వామివారు తప్పకుండా నెరవేరుస్తారని ఇక్కడి భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తూ ఉంటారు. ఆ చేతులు రెండు దగ్గర పెట్టినప్పుడు దూరంగా జరగకపోతే ఆ కోరిక నెరవేరదని కూడా అంటారు. అదిగో చేతులు అలా విడిపడుతున్నాయి. మన ప్రమేయం లేకుండా మనం ఒక ధ్యానంలో ఏకాంత అంటే గట్టి సంకల్పంతో కోరికతో ఉంటామో ఆ కోరిక నెరవేరేదిగా అయితే అలా చేతులు విడిపడతాయని చెప్పేసి చెబుతుంటారు. చాలామంది మరీ ముఖ్యంగా మహిళా భక్తురాళ్ళు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఈ ఒల్లుబండ అనబడే ఈ ఆలయంలో దాన్ని అలాగ వాళ్ళు చూస్తుంటారు. మనం భద్రకాళి అమ్మవారి ఆలయంలోకి వచ్చామండి. ఇక్కడ తొమ్మిది శ్రీచక్రాలు ఉంటాయి. ప్రపంచంలో మరెక్కడా లేనట్టుగా ఈ దేవాలయంలో మనకు తొమ్మిది శ్రీచక్రాలు వరుసగా కనిపించడం విశేషం. ఇక్కడ వరుసగా ఎనిమిది ఉన్నాయండి. గర్భగుడిలో అమ్మవారి గుడిలో ఒకటి ఉంది. అలా తొమ్మిది శ్రీచక్రాలని ఒకేసారి మనం ఒకే సందర్భంలో దర్శించుకోవడం అనేది మహాభాగ్యంగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ కుంకుమార్చనలు చేస్తారు. అదిగో భద్రకాళి అమ్మవారిని ఇంకా అలంకరిస్తున్నారు పూజారి, గమనిస్తున్నారు కదా. అమ్మవారిని దర్శించుకోండి, అమ్మవారి కృపకు పాత్రులు కండి. నిజంగా చాలా చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఆలయం ఉంటుందండి. ప్రతి సంవత్సరము ఇక్కడ తొమ్మిది రోజుల పాటు బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించబడతాయని తెలుస్తోంది. కళ్యాణోత్సవము, రథోత్సవం కూడా జరుగుతాయి. బయట రథం ఉందండి, మీకు రథాన్ని కూడా చూపిస్తాను. ఈ యొక్క తొమ్మిది రోజులు చేసే ఈ బ్రహ్మోత్సవాలలో మొదటి రోజు నందీశ్వర వాహన సేవ, అశ్వవాహన సేవ, అలాగే రెండవ రోజు హంసవాహన సేవ, మూడవ రోజు భృంగీశ్వర వాహన సేవ, నాలుగవ రోజు పొన్న వాహన సేవ, agnigundalu, ఐదవ రోజు స్వామివారి ఎదుర్కోలు, కళ్యాణం, గజవాహన సేవ, పల్లకీ సేవ నిర్వహిస్తారు. ఆరవ రోజు స్వామివారి దివ్య రథోత్సవం, ఏడవ రోజు బలి ఉంటాయి. ఎనిమిదవ రోజు ఏకాంత సేవ, డోలోత్సవము, పవలింపులతో ఈ బ్రహ్మోత్సవాలు ముగుస్తాయని తెలుస్తోంది. శ్రావణ మాస ఉత్సవాలకు ప్రసిద్ధి. శ్రావణ మాసంలో నెల రోజుల పాటు ప్రత్యేక కార్యక్రమాలు ఇక్కడ సంప్రదాయబద్ధంగా చేస్తూ ఉంటారు. ప్రత్యేక ఉత్సవాలు ఉంటాయి. ఈ సమయంలో భక్తులు ఉపవాస దీక్షతో చెడు అలవాట్లు దరిచేరకుండా ఉండి స్వామిని దర్శించుకొని పూజలు నిర్వహిస్తారు. చూస్తున్నారు కదండి, దీనికి ఏడు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. అలాంటి ప్రత్యేకమైన పవిత్రమైన ప్రశస్తమైనటువంటి ఆలయం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామి దేవాలయం. ఆలయం బయట మనకు ఇందాక మనం వచ్చినప్పుడు ఇక్కడ గమనించాము. ఇక్కడ మనకు నందీశ్వరుల వారు అభిముఖంగా స్వామివారు శివయ్య విగ్రహం ఉంటుంది, గమనిస్తున్నారు కదా. అటువైపు ఇటువైపు, అటు నందిని చూస్తున్నట్టు ఇటు ఆలయం లోపలికి చూస్తున్నట్టుగా రెండు వైపులా మనకు స్వామివారి తలలు కనిపిస్తూ ఉండడం ఇక్కడ విశేషం. గమనిస్తున్నారు కదా. అటు ఆలయం వైపు చూస్తున్నట్టు ఉంటుంది, ఇటు నందీశ్వరుల వారిని కూడా చూస్తూ అభయమొసగుతున్నట్టుగా మనకు పరమేశ్వరుడు ఇక్కడ దర్శనమిస్తారండి. నిజంగా ఎంతో విశేషమైనటువంటి ఆలయము బొంతపల్లి శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవాలయము. మీరు కూడా తప్పక ఈ ఆలయాన్ని దర్శించండి. ఎంతో కాలంగా ఈ ఆలయాన్ని దర్శించుకోవాలి అని అనుకున్నాము, ఇన్నాళ్లకు మాకు నెరవేరింది. ఇంకా వరుసగా మేము చాలా ఆలయాలను సందర్శించాము. అవన్నీ వరుసగా మీకు ఒక్కొక్కటి ఈ మెదక్ జిల్లా సంగారెడ్డి ప్రాంతంలో ఉన్నటువంటి ఆలయాలన్నీ దర్శించుకుందాము. చాలామంది దేవుళ్ళ యొక్క ఆశీస్సులు మనం అందుకుందాము. గమనిస్తున్నారు కదా, ఆ పక్కనే రథము కూడా ఉంటుందండి. రథోత్సవాలు కూడా జరుగుతాయన్నారు.
తెలుస్తోంది. ఇక్కడికి తెలంగాణ రాష్ట్రంలోని భక్తులే కాదు, అటు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతంలోని ఎంతోమంది భక్తులు వస్తుంటారు. ఇక్కడ వీరభద్రస్వామి ఎంతోమందికి కులదైవంగా, అంటే ఇలవేల్పుగా ఉంటారంటే ఇంటికి ఒక్కొక్కరికి ఒక ఇంటి దేవుడు ఉంటాడు కదా, ఆ రకంగా ఇక్కడ శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఉంటారు. అదిగో గమనిస్తున్నారు కదండి, ఇక్కడ రథం ఉంటుంది, రథోత్సవము. ఇది ఒకరు చెప్పారు, హోలీ తర్వాత ఐదు రోజులకు, హోలీ అయిన ఐదు రోజుల తర్వాత ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయని చెప్పారు. ఏది ఏమైనా భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఆలయాన్ని దర్శించడము చాలా ఆధ్యాత్మిక భావనలు కలిగేలా ఉంది. మీ అందరికీ భద్రకాళి అమ్మవారి ఆశీస్సులు అలాగే వీరభద్రస్వామి ఆశీస్సులు లభించాలని కోరుకుంటున్నాను. చూశారు కదండి శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఆలయాన్ని బొంతపల్లిలో ఉందని చెప్పాను కదా. విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణం, మహామహిమాన్వితమైనటువంటి దేవుడు. నిజంగా చాలా అద్భుతంగా అనిపించిందండి ఉదయాన్నే రావడం, ప్రశాంతమైనటువంటి వాతావరణంలో. ఎలా అనిపించింది మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో తాలూకు నోటిఫికేషన్ మీకు అందుతుంది. మిస్ కాకుండా ప్రతి వీడియోని చూడొచ్చు అన్నమాట. మీ అందరికీ శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఆశీస్సులు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. Please watch, like, share and subscribe Sahitya T V.